Hi friends, this is Siri. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్. కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. కావలసిన పదార్థాలు: ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, సాల్ట్, రా సాల్ట్ అంటాం కదా అది, కాకరకాయ. ముందుగా నేను కారపొడి ఎలా చేయాలో, కాకరకాయలో వేసుకునే కారపొడి గురించి చూపిస్తున్నాను. చూసారా, ఒక ఇరవై కానీ ఒక ముప్పై కానీ ఎండుమిర్చి తీసుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ పొడి అనేది నేను మిక్సీ జార్లో మేము వేసుకోము, ఓన్లీ దంచి మాత్రమే వేస్తాము. దంచితే టేస్టే వేరు, మిక్సీలో వేసుకునే టేస్ట్ టేస్ట్ వేరు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, కామెంట్స్ రూపంలో కూడా చెప్పండి ఇలా ట్రై చేసి. చూసారా, ఈ విధంగా మా అమ్మ దంచుతుంది. మా అమ్మ కాకరకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగా చేస్తుంది. అందుకని ఈసారి మా అమ్మ హెల్ప్ తీసుకున్నాను. సో ఒక్కసారి అమ్మ చేతి వంట ఎలా ఉండిద్దో మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా కాకరకాయలను తీసుకుని దాన్ని కచ్చా పచ్చగా చెక్కు తీసుకోవాలన్నమాట. చూసారా, ఇలా చెక్కు ఇలా తీసుకున్నామంటే మంచిగా ఉండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. మేమైతే ఒక్కోసారి పీసెస్గా తీసుకుంటాం, ఒక్కోసారి లెంతీగా కట్ చేసుకుంటాము, మీరు కాయలుగా చేసుకుంటాము. ఈరోజు మా పెద్దక్క కాయలుగా చేయమందని ఇలా చేస్తుంది. వాష్ చేయండి ఫస్ట్. ఒకసారి వాష్ చేసిన తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు వేసి బాగా చేత్తోటి ఇలా కలిపేయండి అనమాట. ఉప్పు పసుపు అనేది పట్టేలాగా. తర్వాత ఆయిల్ తీసుకొని ఒక రెండు మూడు కాయలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేయండి. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఉంచండి. ఎక్కువ వేసుకున్నామంటే కొన్ని ఏగవు కదా, సో అందుకని చూసారా ఇలా ఇలా ఉండాలి. ఇంకా ఎక్కువసేపు ఉంటే బ్లాక్ అండ్ కలర్ వస్తే అవి అసలు పూర్తిగా తినడానికే ఇదిగా ఉండదు. ఒక్కసారి ఈ కలర్లో వచ్చేలాగా చూడండి. తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందాం. ఇందాక వేయించిన కాకరకాయ ఫ్రైలో ఆయిల్ ఎక్కువ ఉంది కదా, కొంచెం తీసి దాంట్లో తాలింపు వేస్తున్నాను. తాలింపు గింజలు, కరివేపాకు వే వేసి కొంచెం వేగాక కాకరకాయలు వేసుకోవాలి. కాకరకాయలను కూడా కొంచెం ఆయిల్లో అనేది బాగా డిప్ అవ్వాలన్నమాట. అంటే ఆయిల్లో బాగా మొత్తం కలిసిపోయేలాగా మనం వెయిట్ చేయాలన్నమాట. చూడండి, ఈ కాకరకాయల నిండా ఆయిల్ పట్టేసిన తర్వాత ఇందాక మనం దంచిన కారపొడి ఉంది కదా, అది తీసుకొని రెండు రెండు స్పూన్లు వేసుకుంటాం. ఎందుకంటే మేము స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి స్పైసీగా చేసుకున్నాము. మీరు ఎంత స్పైసీ తీసుకుంటారో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ తక్కువగా వేసుకోండి. ఒక్కసారి ఇలా వేసి చూడండి, చూడండి ఎంత బాగుందో. ఫైనల్ లుక్ చూడండి. Thank you. Please like, share, subscribe my channel.